ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి Mahindra Alfa passanger auto తీసుకొచ్చాను. అందుకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ బండి వచ్చి Mahindra Alfa, దీనికి 3 టైర్లు సీల్ టైర్లు అని చెప్తున్నాడు ఓనరు. బండి ఇది రీడింగ్ వచ్చి 50,000 మాత్రమే తిరిగిందంట. బండి ఫుల్ కండిషన్లో ఉంది. పేపర్లన్నీ పోర్స్లో ఉన్నాయి. బండి అయితే ఎటువంటి రిపేర్లు అయితే నేను ఓనర్ చెప్తున్నాడు. ఇది వచ్చి 2019 మోడలు. ఇది ఓనర్ చెప్తున్న రేటు 2,30,000 చెప్తున్నాడు. ఇదేం ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. బండి ఎవరికైతే కావాలనుకున్న ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసి తీసుకోండి. ఈ బండి వచ్చి కర్నూలు జిల్లా తుగ్గలి మండలం తుగ్గలి గ్రామంలో ఉంది ఈ బండి. మీకు ఎవరికైతే కావాలనుకుంటున్నారో కర్నూలు డిస్టిక్లో వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఓనర్ నెంబర్ టైటిల్లో పెడతాను. ఫోన్ చేసి బండి చెక్ చేసి పేపర్లను చూసి తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోతే రాయడం జరుగుతుంది. అలాగే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మీకు ఎటువంటి వాహనాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అటువంటి వాహనాలు తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి.